Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటూ బలపడుతున్నారని నమ్ముతున్నాము. మీ గురించి, మీ కుటుంబం గురించి మీరు పెట్టిన ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ గురించి మేము ప్రార్థిస్తున్నాం. మీ జీవితంలో మీరు గొప్ప కార్యాలు చూడాలని దేవుణ్ణి మేము బ్రతిమాలుతున్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వచనము, Isaiah chapter forty one verse ten. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చెయ్యువాడను నేనే. హల్లెలూయా. ఈరోజు దేవాది దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటి అంటే, భయపడకు, కృంగిపోకు, దేనిని బట్టి కూడా నా వల్ల కాదు, నా పరిస్థితి మారదు అని అసలు అనుకోకు. ఈరోజు నువ్వు ఎటువంటి బలహీనతతో బాధపడుతున్నావో, ఎటువంటి ఆర్థిక పరమైన ఇబ్బంది నువ్వు కలిగి ఉన్నావో, ఎటువంటి శోధన ఈరోజు నువ్వు ఫేస్ చేస్తున్నావో, ఆ శోధనలో నుంచి నిన్ను బయటికి తీసుకురాగలిగిన దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యెషయా భక్తుడు అంటున్నాడు, ఈ యొక్క పలికిన ఈ మాటల్లోని అర్థం ఏంటి అంటే, ఇశ్రాయేలీలు సమస్యల్లో బబులోను చెరలో ఉన్నప్పుడు వారిక మా జీవితం ఎండ్ అయిపోయింది, ముగించబడింది, ఏం చేయలేం మేము, మా వల్ల కాదు, ఇక మా దేశానికి మేము వెళ్ళలేం అనే నిరుత్సాహంతో ఉన్నప్పుడు దేవుడు వారికి చేస్తున్న వాగ్దానం. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా నిరుత్సాహంలో ఉన్నావేమో. ఈరోజు నువ్వు కూడా నా పని అయిపోయిందండి, నా ఉద్యోగం పోయిందండి, నా కుటుంబం అంతా స్పాయిల్ అయిపోయింది, నాశనం అయిపోయింది, ఇక నాకు ఫ్యూచర్ మీద హోప్స్ లేవు, ఆ జాబ్ సంపాదిస్తానని హోప్స్ లేవు, నా కుటుంబం కట్టబడుతుందని హోప్స్ లేవు, నా పరిస్థితులు మార్చబడతాయని హోప్స్ ఏది లేదు, ఇంకెందుకు నా జీవితం అని చాలించాలనుకుంటున్నావేమో. ప్రభు అంటున్నారు, నీతోనే మాట్లాడుతున్నారు, భయపడకు, దిగులు పడకు, నేను నీకు దేవుడినై ఉన్నాను. హల్లెలూయా. నిన్ను పట్టుకుంటానని చెప్పిన దేవుణ్ణి నిన్ను వదిలిపెట్టను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనుష్యులు నిన్ను వదిలేస్తూ ఉన్నారు. నీ భర్త, నీ భార్య నిన్ను వదిలేస్తూ ఉంది. నీ కన్న బిడ్డలు, కడుపున పుట్టిన బిడ్డలు నిన్ను దూరం పెడుతున్నారు కదా.
వీరందరూ దూరం పెడుతున్నారు, నాకెవ్వరూ లేరు అని అనుకుంటున్నావేమో, నీకు దేవుడు ఉన్నాడు. నిన్ను సృజించిన దేవుడు, నిన్ను ఈ రోజున రక్షించుకుని ఈ మాటలు వినాలాగా చేసిన దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. భయపడకు. ఆయన తన కుడి హస్తముతో నిన్ను పైకి లేపుతానంటున్నాడు. ఆయన నిన్ను జాగ్రత్తగా కాపాడుతానంటున్నాడు. ఈరోజు అనవసరమైన డెసిషన్స్ను తీసుకోకు. దేన్నో చూసి కలవరపడకు, దేన్ని బట్టి చింతపడకు. దేవుడు నీకు రక్షకుడు, దేవుడు నీ విమోచకుడు, దేవుడు నీకు ప్రతి విషయంలో తోడై ఉంటాడు. ఆ రోజున ఇశ్రాయేల్ ప్రజలు కృంగిపోతూ బలహీనపడుతున్న స్థితిలో దేవుడు వారికి చెబుతున్న లేదా వారికి చేస్తున్న వాగ్దానం, వారిని మోటివేట్ చేస్తున్న మాటలండి. ఈరోజు నీతో కూడా దేవుడు మాట్లాడుతూ మోటివేట్ చేస్తున్నాడు. వాళ్ళెవరో చేతులు పెట్టారు కదా, నేనెందుకు వదిలిపెడతానంటున్నాడు దేవుడు. వాళ్ళెవరో నిన్ను పట్టించుకోవట్లేదు, నువ్వు పడిపోతే నవ్వుతున్నారు కదా, నేనెందుకు నిన్ను అంతే ఉంచుతాను, నిన్ను పైకి లేవనెత్తుతాను, తన యొక్క కుడి హస్తముతో పైకి లేపుతానని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక అధికారం, ఒక పవర్ దేవునిలో ఉంది. ఆ పవర్ ద్వారా నిన్ను దేవుడు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు పడిపోయినా, ఎంత భయంకరమైన స్థితిలో నువ్వు ఉన్నా, గాడ్ can rise up. దేవుడు నిన్ను పైకి లేవనెత్తగలడు. హల్లెలూయా. నమ్మిన వారు ప్రార్థించుదాం. ప్రార్థనలో అందరూ ఏకీభవించండి. జీవం కలిగిన తండ్రి వందనాలు. అవును తండ్రి, పడిపోయిన మమ్మల్ని లేవనెత్తుతానని, అవును ప్రభువా మమ్మల్ని విడువనని ఎడబాయనని, నేనే మీకు తోడై ఉన్నానని మాట్లాడారు. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో ఈ సమయంలో ఫలింపచేయండి. బిడ్డలు వాక్యం విన్నారు, విని తండ్రి ధైర్యముతో జీవించడానికి సహాయం దయచేయండి. అనారోగ్యం నుంచి విడిపించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, సంపూర్ణ ఆరోగ్యంతో నింపండి, కుటుంబంలో కలహాలు కలతలు తీసివేయండి. ప్రతి విషయంలో మీరే వారందరికీ తోడై ఉండి కాచి కాపాడి భద్రపరచి స్థిరపరచమని, అయా మీ సహాయం మా అందరికీ దయచేయమని యేసునామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, amen. May God bless you all. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.